Evening five o'clock ఖాళీ చేస్తారు. సేమ్ ఇదే స్టాఫే, ఎవరు మిస్ కాకూడదు. మెయిన్ వీళ్ళు మిస్ కాకపోయినా మనలో మీరు ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా
ఇదిగో డ్యూటీలు ఇప్పుడు మధ్యలో ఈ మధ్యలో గ్యాప్లో డ్యూటీలు ఏవి? డ్యూటీలు ఏమి మధ్యలో?
మీరందరూ కూడా సాయంత్రం ఐదు గంటలకు ఖాళీ కావాలా.
అదే
బండి తీసుకున్న తర్వాత మీ పేరు పైన మీ పేరు ట్రాన్స్ఫర్ కావాలి.
ఎవరురా బాడీది?
ట్రాన్స్ఫర్ కాకుండా వార్నింగ్ ఉంటే ఎట్లా?
అదేంటి అదే
మీరు ఉంటే
వాళ్ళ ఇంట్లో సార్ పనిష్మెంట్, వాళ్ళ ఇంట్లో ఒక గంట పెట్టాలి సౌండ్కి, అదే పనిష్మెంట్
అందరికి నమస్కారం అమ్మా. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ పదమూడు వందల తొంభై రెండు ఇళ్ళు ఉన్నాయని మాకు, దాంట్లో సుమారు ఎనిమిది వందల ఇళ్లకు రెసిడెన్షియల్ వాళ్ళు ఉండేదానికి ఇచ్చారు. మీరు ఎవరు ఓన్ హౌసెస్ ఎవరికి ఉన్నాయి? ఓన్ ఫిఫ్టీ పర్సెంట్ లేదు. డౌన్. ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో బాడుగులకు వాళ్ళ దగ్గర కంపల్సరీగా ఆధార్ కార్డు, ఓటరా ఉంటే ఉండాలా, అర్థమైందా?
చాలా మంది తిన్నారు బాడకు. ఆ,
వాళ్ళు ఎవరైతే బాడుకున్నారో వాళ్ళ దగ్గర అన్ని ఆధారాలు ఉండాలా. అంటే ఆధార్ కార్డు కానీ లేదంటే ఓటర్ లిస్టు, వేరే వాళ్ళు ఉంటే ఒప్పుకోం.
అంతేలే, కరెక్ట్.
నంద్యాల నుంచో లేదంటే అన్నో పక్కన మైదుకూరు నుంచి వచ్చే ఉండ ఒప్పుకున్నాం. ఇక్కడ ఉండాలా, స్థానికంగా ఉండి బా వాడుకుంటే గినా ఒప్పుకుంటాం.
సార్. ఇంకో సార్ చిన్న సార్, చాలామంది జార్ఖండ్ వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు సార్.
బయట వాళ్ళు వచ్చి ఉంటే ఉండేదే లేదు.
ఈ ఓనర్స్కి వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు ఏదో ఇచ్చేస్తారు, వీళ్ళు వెళ్ళిపోతారు సార్. వాళ్ళు ఓనర్స్ రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు
అటువంటి వాళ్ళు బయటికి తీయండి ఎవరుని.
సార్. చాలా అపార్ట్మెంట్స్ అంతా అట్లే ఉన్నారు సార్.
అటువంటి అవుట్ ఆఫ్ స్టేటు
అటుపక్క లాస్ట్లో చాలా మంది ఉన్నారు సార్. టైల్స్ వేసే
వాళ్ళు ఏం చేస్తారు చూడాలా. అంటే
అదే సార్, టైల్స్ వేస్తారు. ఈ ఓనర్స్ అనే వాళ్ళు దానికి రెస్పాన్సిబిలిటీ ఉండాలి
అటువంటి వాళ్ళు ఇస్తే ముందు బయటికి తోసేస్తే ముందు ఎవరన్నా వాళ్ళు అడుక్కుంటారు, అయ్యా ఏం కథ అని.
సార్.
అంటే అంటే సార్, మా ఇష్టం మా ఇండ్లు మా ఇష్టం అంటున్నారు.
చెప్పని చెప్పని మా చెప్పని ఎందుకు
ఉండేది మా ఇల్లు మా ఇష్టం, మా గుంతుడిగా పిచ్చుకుంటా అంటున్నారు. అటప్పుడు మేము ఏం చేయాలి సార్?
ఉంటే అటు ఇచ్చేదానికి లేదమ్మా.
వీళ్ళు పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వాళ్ళు మంచి వివరాలు అన్ని తీసుకునే ఇవ్వాలి. వాడు ఏమైనా చేసిపోతాడు, చెప్పేదను, వాడు ఏమైనా చేసిపోతాడు ఇడ ఒక రేపు మర్డరు లేకుంటే ఇంకొకటి, అప్పుడు ఎవరు?
అది ఇచ్చిన వాళ్ళకి తెచ్చాల. అది అదే స్వామి భయం, అదే భయం.
కాబట్టి బయట వాళ్ళకి ఇవ్వాలంటే వాళ్ళ అన్ని ఆధారాలు మేము పట్టుకొని వస్తాం, ఏమైనా తప్పు చేసినా అన్నట్టు ఉండాల.
ఆ
కాబట్టి ఒప్పుకోబడదు. అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే గినా
ఒక్కొక్క ఇంట్లో ఐదారు మంది ఉంటారు, ఐదారు మంది ఉన్నారు సార్.
పట్టుకొని రా నువ్వు, అటువంటి వాళ్ళు పట్టుకొని రావాలి ఇడికి. వాడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము, లేకుంటే స్టేషన్లో పెడితే వాళ్ళ ఓనర్ వస్తాడు. అటు బయట వాళ్ళు ఏమన్నా ఉంటే గినా ఒప్పుకోబడదు. అటు ఏమైనా ఉంటే మా సిఐ గారికి ఇవ్వండి లిస్టు, టౌన్ సిఐ రమేష్ అని ఉంటారు, ఆయనకి ఏమైనా చెప్తే ఆయన పిలిపించుకొని వాళ్ళ ఓనర్తో మాట్లాడి వీళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకొని ఇచ్చేస్తాం. కానీ ఇక్కడ మేము అబ్జర్వ్ చేసిందంటే మీ బండ్లకు నెంబర్ లేవు. నెంబర్ లేవంటే సంథింగ్ మాకు డౌటే. వాళ్ళు ఏదో ఒకటి, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, కాబట్టి మాకు అనుమానం ఉంది, ఈ బండ్లని సీజ్ చేస్తున్నాం.
అవు.
వాళ్ళన్ని ఆధారాలు, ఆధార్ బండికి సంబంధించిన అన్ని వివరాలు తెచ్చిన తర్వాతనే మాకు సాటిస్ఫై అయితే వదులుతాం, లేదంటే బండి స్టేషన్ దగ్గర పెట్టి కేసు కట్టి రిమాండ్ పంపిస్తాం. మీరు లేకుంటే ఇక్కడ బయట ఓపెన్ డ్రింకింగ్ అంటే ఇండ్లు కొంపలు ఉన్నాయి కదా, కొంపలు తాగొచ్చింది తాగేవాళ్ళు, ఆ బయట గీట తాగినారంటే కేసు పెడతాం. బండి తాగి తోలినా కూడా కేసులు పెడతాం. అర్థమైందా? కాబట్టి ముఖ్యంగా ఎవరి ఇండ్లు ఉన్నాయో వాళ్ళ ఇళ్ళలో వాళ్ళే ఉండాలి. బాడుకి ఇచ్చినా ఆ ఇచ్చే ముందు పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ ఇది ఆధార్ కార్డు ఇస్తుంది, వాడు ఏ స్టేట్ అయినా సరే వేరే స్టేట్ వాళ్ళు ఇవ్వకూడదు, పక్కన నంద్యాల వాళ్ళు కూడా ఇవ్వకూడదు. ఇచ్చినా అదిగో సార్ ఇది ఇన్ని ఆధార్ కార్డు ఇది, ఇది పనిచేస్తాడు ఇది కథ అని అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి సార్ ఇది అని చెప్పిన తర్వాతనే ఇవ్వచ్చు. మీకేమైనా అనుమానంగా ఏమైనా తిరిగినా మీ పేర్లు ఎవరు చెప్పరు, ఫలానా చెప్పిందని చెప్పాం, గోప్యంగా ఉంచుతాం. ఆ వ్యక్తి ఆ బండి నెంబర్ ఏమైనా ఉన్నా కూడా మాకు మా సిఐ గారికి ఆ నెంబర్ పాస్ ఆన్ చేస్తారు. ఇక మీ నెంబర్లు కూడా మీ పేరు కూడా గోప్యంగా ఉంచుతాం. చాలా ఇంకేమైనా చెప్పేది ఉందా రమేష్?
సార్, అంతే, అందరూ ఇమీడియట్లీ పోలీసుల యొక్క సేవలు వినియోగించుకోండి. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు వస్తున్నారా? మీరు ఫోన్ చేసినప్పుడు కంప్లైంట్ ఇస్తే వస్తున్నారా?
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్,
రాత్రిలో పూట వస్తున్నారా?
వస్తున్నారు సార్.
వీటి వాళ్ళు కానీ వస్తున్నారా? పెద్ద సార్ వచ్చినారని చెప్తున్నారా? రియల్గా వస్తున్నారా? వస్తున్నారా?
ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉండాలి, అది లేకుంటే ఓటర్ కార్డు అయినా ఉండాలి. అవి లేకుంటే ఉండేదానికి లేదు. అది మాత్రం పక్క వాళ్ళు ఏమన్నా ఉంటే చెప్పండి. నంద్యాల ఇప్పుడు అవుట్ సైడర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? రైజ్ ఎవరైనా మీ ఆధార్ కార్డులు అన్నీ ఉండాల్సిందే. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఆళ్ళగడ్డ పీపుల్ కాకుండా, ఆళ్ళగడ్డ చుట్టుపక్కల పల్లెలు కాకుండా నంద్యాల నుంచి వచ్చిన వాళ్ళు, వేరే స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Raise your hands. ఎవరు లేరా? మీకు తెలుస్తుంది కదా,
చేతులు ఎత్తండి ఎవరైనా బయట వాళ్ళు ఉంటే.
ఎవరు లేరు సార్.
లేరా?
ఎందుకు ఆధార్ కార్డు బయట పడతాయి. చెప్పరు, ఎవరు చెప్పరు.
ఎందుకు చెప్పరు లేని వాడు చెప్తున్నారు ఊరికి.
ఆ చెప్పరు చెప్పరు.
సరే సార్ అందరూ ఇంతమందిని పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి మీకు ఉండడానికి ఏంటంటే మీకు భరోసా కల్పించడానికి, మంచి పనులు చేసే వాళ్ళందరికీ, మంచి వ్యక్తులందరికీ మీకు పోలీసులు అండగా ఉన్నారని చెప్పడానికి, తప్పుడు పనులు చేసే వాళ్ళకి కాళ్ళు చేతులు ఇచ్చుదామని చెప్పడానికి అనమాట ఇంతమంది పోలీసు వాళ్ళు ఈరోజు వచ్చిండేది.
ఏమంటే
కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి వారము జరుగుతూనే ఉంటాయి.
మంచి పని.
ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా దొరికితే మాత్రం పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇక్కడే జరుగుతుంది. ఎందుకంటే రకరకాల ఒక్కొక్కసారి కొత్త ఊరు, కొత్త గ్రామం లాగా కొత్త ఏరియా ఏర్పడినాక కొత్త కొత్త వ్యక్తులు వస్తుంటారు. కాబట్టి అలాంటప్పుడు అసాంఘిక కార్యకలాపాలు కానీ జరుగుతుంటాయి. కాబట్టి అవన్నీ కట్టడి చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించింది. కాబట్టి ఎవరే కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. అలాగే అట్లాంటి వాళ్ళు లేకోకుండా మీరు కానీ కొన్ని మీరంతకు మీరు కొన్ని నిబంధనలు మీద ఎక్కువ దాదాపు పన్నెండు వందల ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మీరంతకు మీరు కొన్ని డెసిషన్ తీసుకోవాలా అమ్మా. ఎందుకంటే ప్రతిసారి మనం వస్తున్నాము, రకరకాల ప్రాబ్లమ్స్ మనగానే జరిగే ఒకడెవరో ఆటో డ్రైవర్ అని కుడు తలబాలు కొడితే ఇరవై ఐదు కుట్లు ఎన్నో పడినాయి, ఇబ్బంది కదా అట్లాంటివన్నీ. కాబట్టి చాలా ప్రాబ్లం ఉంటుంది.
చిన్న విషయం అది,
ఓకేనా?
పంపిస్తావా?
ఏం ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం సార్ నెంబర్లు పెట్టండి నెంబర్లు పెట్టండి సార్.
పోలీసు ఖచ్చితంగా ఫోన్ నంబర్లు ఇప్పుడే మీ మున్సిపల్ వాళ్ళకి లెటర్ రాస్తున్నాం. ఆల్రెడీ నంబర్ శాతం మంది ఇచ్చాం, వాళ్ళ బోర్డు కానీ పెట్టిస్తున్నాం.
బోర్డు పెడితే అందరూ.
మినిమం ఒక బ్లాక్ బ్లాక్ దగ్గర ఒక బోర్డు పెట్టిస్తున్నాము. ఒక రెండు మూడు రోజుల్లో పెట్టించేస్తాం.
ఏ వందగా చేస్తే చాలు స్వామి, అన్నీ వందగా చేస్తే చాలు,
ఈవెన్ మన సార్ సిరివెల్ల సిఐ సార్ చెప్తున్నాడు, మీరు ఏ నంబర్ అవసరం లేదు, వందకు ఫోన్ కొట్టినా కానీ ఇంకా ఫాస్ట్గా వస్తారు పోలీసు
వందగా చేస్తే చాలు.
టిడ్కో హౌస్ ఆళ్ళగడ్డ అంటే చాలు వస్తాం.
వాళ్ళు. ఓకేనా? టిడ్కో అసోసియేషన్ చెప్పి బ్లాక్ నెంబర్ చెప్తే చాలు.
बोलो बात बोल।
ఓకే పోరండి. ఆ వెహికల్స్ అన్ని అండి, ఒక ఐదు మందో పది మందో
అయ్యి ఆ కమిటీకి బ్లాక్ ఒక మెంబర్ అలాగా ఉండి ఏదైనా తప్పులు జరిగితే ఏదైనా కానీ ఎవరు ఎవరికి రెంట్కి ఇస్తున్నారు, ఎవరు కొత్త వాళ్ళ, ఎందుకంటే మనమంతా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళంతా పనికి వెళ్ళిపోతుంటారు. పొద్దు ఉదయం లేదంటే పనికి వెళ్ళిపోతారు, ఇంట్లో పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు. రకరకాల దొంగలకి, దౌర్జన్యం చేసే వ్యక్తులకి రెంటెడ్కి ఇచ్చే కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం పని లేదు. ఎప్పుడెప్పుడు ఎవరిని మోసం చేస్తామా, ఎవరిని దౌర్జన్యం చేస్తారో ఉంటారు. కాబట్టి అవన్నీ ప్రాబ్లమ్స్ లేకోకుండా చూడుకోవడానికి చేసుకోవాలి. ఇందాకే సార్ గారు చెప్పారు, జూన్ నాలుగో తారీఖు తర్వాత అందరూ కొద్దిగా పోలీస్ డిపార్ట్మెంట్ బిజీగా ఉంటుంది. నాలుగో తర్వాత ఇక్కడే పోలీసు ఒక అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే పోలీసులు ఇరవై నాలుగు గంటలు ఒక నలుగురు వ్యక్తులు ఈడే ఉంటారు.
చెక్ చేస్తాం, వచ్చి పోయే నిఘా పెడతాం, ఎవరు ఏం కదా.
ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా చిన్న చిన్న కంప్లైంట్స్ ఈడే మాట్లాడతారు.
మీకు అసాంఘిక కార్యక్రమాలు అంటే తెలుసా? మంగాపత్తాడము, తాగడము, వేరే వాళ్ళు పిలుచుకొని చేయడం, ఉండడము, ఇవన్నీ అసాంఘిక కార్యక్రమాలు. ఇటువంటి చిన్నది జరిగినా పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు.
మీరు కానీ ఖచ్చితంగా బాగా ప్రతి విషయానికి ఫోన్ చేస్తున్నారు, అలాగే ఫోన్ చేయండి.
ఏమా ఇదిగో వాళ్ళు చెప్తారు ఆదివారం పికెట్ వేసేయడం.